నేను మీ చిప్ప రమేష్, తెలుకుంట గ్రామం. మాకు ఇద్దరు పిల్లలు. బిడ్డ మల్లారెడ్డి కాలేజీలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. కొడుకు శ్రీ చైతన్యలో ఐఐటి కోచింగ్ మొన్ననే పంపించాము. ఇక మేమిద్దరం ఒకరినొకరు పరస్పరం అండర్స్టాండ్గా, ఆమె చెప్పింది నేను వినడం, నేను చెప్పింది ఆమె వినడం, పరస్పరంగా మా అన్యోన్య దాంపత్యానికి అవధులుండవు, హద్దులుండవు. మేము అనురాగాలకు నిలయం. మేము ఇది సగర్వంగా చెప్తున్నాం. కష్టాలకు ఆమె ఇష్టంగా భావిస్తుంది, నన్ను ఓదార్స్తుంది అన్ని రకాలుగా. ఇది ఎందుకంటే మీకు ఇది ఒక జీవిత సత్యంగా, నగ్న సత్యంగా అందరికీ కనువిప్పు కలగాలని చెప్తున్నా. చెప్పండి, ఇది గొప్ప కాదు రియల్గా. ఇక నా బయోగ్రఫీకి వెళ్ళిపోతే పూర్వ చరిత్రలో రంగస్వామి సార్ లెక్కలు చెప్తే అసలు వినలేదు. ఆ సార్ పీరియడ్కు మేము డుమ్మ కొట్టేది. ఎందుకంటే ఆ డుమ్మ కొడితే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. తిరుపతి సారు సోషల్ చెప్తా అంటే చెప్తే వినుర్రా లేకపోతే నాశనం అవుతారా అంటే మా గంగల కలుతాం నాశనం అవుతాం అంటే ఇక్కడికి వచ్చినాం. ఇంకా బుచ్చిరెడ్డి సారు పద్యాలు పడితే అది పరమ బ్రహ్మ దిగచ్చేవారు. అప్పుడు ఆ తెలుగు అంత వండ తెచ్చేది. కొంచెం నాకు అప్పింది వారిని కొంచెం. తిరుపతి సార్ గారు కూడా సోషల్ సార్ స్టడీ చెప్పినా కానీ అప్పింది. కానీ ఏమైంది, చిత్తు కాగితాలు తిప్పుకుంటూ పేపర్ ఆట ఆడుకుంటూ అగ్గిపత్రాలు ఇవి అప్పుడు అంతే కదా. ఇక శంకరా సార్ పాపం హిందీ చెప్పేటోళ్ళు. ఆ హిందీ చెప్తే ఇది కాకిరి పీకిరి భాష మనకేం అర్థమైంది, ఇది ఈ హిందీ మనకేం పని, ఇది ఏం పని చేస్తుంది, ఇది ఎవరి కోకల కాష్టోళ్ళక మరి తుర్క పుర్కోళ్ళక అన్నట్టు అనిపించేది. కానీ వారు ఎంత గమ్మత్ చెప్తురు, ఎంత చమత్కారంగా చెప్తురు. కానీ ఇప్పుడు అర్థమయ్యేది ఏంటంటే ఏదన్నా ఇతర రాష్ట్రాలకు పోతే హిందీ వచ్చి అయిపోతే ఒకటి మంచిగా ఉండు కదా అన్నట్టు ఇప్పుడు బాధ అనిపిస్తుంది రియల్గా. మరి ఏమనిపిస్తుంది, ఇంగ్లీష్ చెప్పినా వినకపోయేది. ఇప్పుడు ఏమనిపిస్తుంది, ఇవన్నీ మరి ఎప్పుడు వింటాం అంటే మళ్ళా జన్మలకి తింటామా ఇక మరొక జన్మ ఉంటుందా? మనం వింటామా? వీళ్ళు వస్తారా? మేము ఉంటామా? ఇది ఏంటిది? ఇది కాలధర్మం, కాలచక్రం ఎప్పటికప్పుడే అప్డేట్ అవుతుంటుంది. కాలం ఎవరి కోసం ఆగదు. కాలాన్ని గమనించుకొని జీవించేవారే కాల జ్ఞానులు అవుతారు. ఇది కాల సత్యం, నగ్న సత్యం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సారు తిరుపతి సారు ఎవరికి హీరో ఎవరు అంటే ఇప్పటికీ తిరుపతి సారు. ఆనాడు ఎట్లున్నాడో ఈనాడు అట్లనే ఉన్నాడు. Same act to act. ఓకేనా? రంగస్వామి సార్ కూడా పర్లేదు, మంచిగానే ఉన్నాడు. బుచ్చిరెడ్డి సార్ కూడా పాపం.
ఒక్కరు కాదు, మీరు కూడా రండి. దగ్గర పెట్టుకో ఫోన్, దగ్గర పెట్టుకొని మాట్లాడు, దగ్గర పెట్టుకొని మాట్లాడు.
నేను మా సొంత గ్రామం సుల్తాన్ మండలం తుర్కపల్లి. నా పేరు పద్మశాలి. నాకు ఒక్క కొడుకు, ఒక బిడ్డ, బిడ్డకు కొడుకు బిడ్డ, కొడుకు కొడుకు ఇద్దరు బిడ్డలు, చిన్న కొడుకు ఇంటి వద్ద ఉంటాడు. 21 లక్షల తెలుకుంటకు 2016లో ఇంటర్మీడియట్ అయినా అక్కడ తెలుకుంట లక్ష మంచిగా జాగా కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, బిడ్డ పెళ్లి చేసిన, కొడుకు పెళ్లి చేసిన, అందరు తెలుకుంట పిల్లలందరూ నాకు దేవుడు ఉండాలి. వాళ్ళు నాకు ఉండాలి.
Thank you.
First వేదిక అలంకరించినటువంటి రంగస్వామి సార్ గారు, శంకరయ్య సార్ గారు, తిరుపతి సార్ గారు, సోదరి సత్యమ్మ గారు, మేము మీరు ఎట్లా క్లాస్మేట్స్, మేము ఇద్దరం క్లాస్మేట్స్. తెలుకుంటలా నాకు 14 సంవత్సరాల అనుబంధం ఉంది. 7 సంవత్సరాలు స్టూడెంటు, 7 సంవత్సరాలు టీచర్గా పనిచేసిన.
మీరు అదృష్టం, ఆ స్కూల్లో చదివి ఆ స్కూల్కి రావడం అంటే మీ జన్మ ధన్యం ఒక రకంగా.
అయితే విచిత్రం ఏంటంటే నేను టీచర్గా వచ్చే వరకు స్టూడెంట్స్ అందరూ నా క్లాస్మేట్స్ పిల్లలే. వాళ్ళని అడగకుండా నువ్వు పలానా బిడ్డవా, నువ్వు పలానా కొడుకు అంటే మీకేమెరక సార్ అని అడుగుతాను. మీ నాన్న మీ క్లాస్మేట్లు కాబట్టి, మీ ముఖాలు అట్లే ఉన్నాయి కాబట్టి నాకు తెలుసు. ఇదొక చాలా గొప్ప అనుభూతి. తెలుకుంట గ్రామంతో చాలా అనుబంధాలు ఉన్నాయి మాకు. ఈ యొక్క విషయం ముఖ్యంగా ఇక్కడ మాతృదేవ పితృదేవ ఆచార్య దేవ అని శ్రీకృష్ణుడును అతని బాల్యమిత్రుడు ఆ ఫోటో ఏం సందేశం ఉంది అంటే, ఆచార్య దేవ, మాతృదేవ, పితృదేవ, ఇవన్నీ మీరు విన్నాయే, దాని వివరణ కూడా మీకు తెలుసు. మీరు అనుభవంలో మమ్మల్ని మించిపోయినారు. మేము కొత్తగా మీకు చెప్పేది ఏం లేదు. కాకపోతే పునశ్చరణ ఒకసారి గుర్తు చేసుకోవడం తప్ప మీకేం రాదు, మేమేదో తెలియజేస్తున్నాం అనే ఉద్దేశం కూడా కాదు. ఇవాళ మీరు అందరు ఎందుకు కలుసుకున్నారంటే స్నేహితం, బాల్య స్నేహితం అంత గొప్పది ఏది కాదు. అప్పటి చిలిపి చేష్టలు, అప్పటి ఆటపాటలు, అప్పటి ఆనందాలు గుర్తు చేసుకుని ఒకసారి ఆ తేదీకి వెళ్ళిపోతే ఇంకొక 10 ఏళ్ళ ఆయుష్ పెరుగుతుంది మీకు. ఆ ఆనందం ఇవాళ మీరు అందరు కలుసుకున్నారంటే వాట్సాప్లో మీ అందరి పేర్లు గ్రూపులు పెట్టుకొని ఇవాళ రేపు మెసేజ్లు కానీ, ఆపదలు కానీ, సంపదలు కానీ ఏది కలిగినా కూడా ఫోన్ల ద్వారా పెట్టుకొని మీ పిల్లల మ్యారేజ్లైనా మంచి అయినా చెడైనా అందరికీ ఆ ఫంక్షన్ల రోజైనా కలుసుకునే ప్రయత్నం మళ్ళొకసారి ఆత్మీయ సమ్మేళనం పెట్టాలని కోరుకోవడం లేదు, కానీ ఆపదలో సంపదలు మీరు అందరూ కలుసుకునే ప్రయత్నం చేయాలని నేను కోరుతున్నాను. తర్వాత మీ దాంట్లో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉండొచ్చు, సామాజికంగా ఏ రకంగా శారీరకంగా వెనుకబడ్డ వాళ్ళు ఉంటే మీరు సహాయం చేసే ప్రయత్నం చేస్తే కూడా అది మానవ సేవే మాధవ సేవ. మీ ఎక్కడ ఉన్న మానవులకు సేవ చేయడానికంటే మీ స్నేహితులకు అందుబాటులో ఉన్న వాళ్ళకు సహాయం చేసే కార్యక్రమాన్ని మీరు చేయాలని ఒకటి. నెక్స్ట్ మా విద్యార్థులు ఒక పద్యం వినిపి అన్నారు. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడు విద్యను పాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే. రమేష్, తెలంగాణ పోరాటంలో మేమిద్దరం ఎంప్లాయీస్ జేఏసీ తరఫున నేను మండల జేఏసీ చైర్మన్, తాను నాకు అనుచరుడుగా ఉండి ఒక 5-6 సంవత్సరాలు పోరాటం చేసిన జూలపల్లి మండలంలో. కానీ ఇప్పుడు పదవులు వేరే వాళ్ళు అనుభవిస్తారు, అవునా?
అప్పుడంతా శారీరకంగా మానసికంగా అంతా కూడా బలహీనంగానే ఉంటారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని విద్యార్థిని విద్యార్థులారా అనాలంటే నాకు మనసు ఒప్పదు.
విద్యార్థులమే మేము.
ఎందుకంటే అందరికీ 52 సంవత్సరాలు దాటిపోయినాయి,
ఎప్పటికీ విద్యార్థులమే.
అందరికీ వివాహాలైనాయి,
విద్యార్థులమే
బయట వెళ్తాం.
మీ కింద
ఇప్పుడు
మీరు గురువులే, మేము విద్యార్థులమే.
గురువులు గురువులే, ఆ పాత్ర పాత్రే.
సార్ సార్ సార్, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే.
తల్లికి కొడుకు అబ్బా ఏం డైలాగు.
ఇక.
ఊరేగింపు ఊరేగింపు
సరే సరే, ఎప్పటికీ మీకు విద్యార్థులమే, మీ శిష్యులమే. శిష్యరికం పాత్ర ఎన్నటికీ చెరిగిపోదు.
మీ భావన కరెక్ట్, మీ భావన కరెక్టే.
గురువులే.
కానీ నాకు ఇప్పుడు మేము విద్యార్థిని విద్యార్థులారా అనడం లేదు, నేను మిత్రులారా అంటే కాబట్టి
రమేష్ లేదు సార్.
ఇక పెద్దగా అయినా కానీ చిన్నవాళ్ళే, అది కరెక్టే.
మిమ్మల్ని ఇక నేను దగ్గరనే భావించుకోవాల్సి వస్తుంది కదా.
కానీ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళే ఎప్పటికంతే.
కానీ ఇప్పుడు తల్లికి ఎప్పటికి పిల్లానే.
సార్, మీ సందేశాన్ని ఇవ్వండి.
అది గురువుకు శిష్యునికి ఉన్న అనుబంధం, సంబంధం అటువంటిది అది.
జయ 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 హే తెలంగాణ.
సరే, మీరు అన్నదాన్ని నేను 2003లో రిటైర్ అయినాక 63లో మా ఎస్ఎస్సి బ్యాచ్.
అంతే సార్.
మేము రిటైర్ అయినాక ఒకనాటి మిత్రులు అంటే 63 మంచి బ్యాచ్ అందరం కలుసుకోవాలి, ఎన్నో రోజులైంది విడిపోయి అని చెప్పి దాన్ని కూడా మేము ఆర్గనైజ్ చేసాం 2005లో.
నేను క్లారిటీ వచ్చేటట్లేదు. మౌతి మౌతి దగ్గర.
మేము రిటైర్ అయిపోయినాక 63 బ్యాచ్. అప్పుడు ఎంతో ఆనందం కలిగిందంటే ఒకళ్ళు మనం విడిపోయిన తర్వాత అందరికందరు కలవడం అనేటువంటి జన్మలు జరగదు
అసాధ్యం, అది అసాధ్యం, చాలా కష్టం, అసాధ్యం.
కదా. ఎప్పుడో ఒకసారి జరిగినప్పుడు
చాలా.
ఏ కార్యములో కూడా ఇంతమందిని కలుసుకుంటూ జరగదు. కాబట్టి జరిగినప్పుడు ఈ ఉద్యమం మాదిరిగానే దీన్ని భావించుకోవాల్సి వస్తుంది. దీనికి ఏ ఏ విద్యార్థి ఏ ఏ మిత్రుడైతే ముందటికి వచ్చి ఈ సద్భావనకు మన గురై కష్టనష్టాలు కోర్చి దీన్ని